మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తిరుమలలో ఏ విధంగా అయితే అది కల్తీ నెయ్యి కాదు, ఒక రకంగా అది నకిలీ నెయ్యి. దాన్ని నకిలీ నెయ్యి అనాలి మనం అసలు, ఎందుకంటే అది నెయ్యే కాదు. అది అసలు పాలే వినియోగించకుండా, పాలు పదార్థాలే లేకుండా నెయ్యి తయారు చేసినప్పుడు అది కల్తీ కాదు. నేనైతే దాన్ని నకిలీ నెయ్యి అంటా ఉన్నా. మరి ఆ నకిలీ నెయ్యి శ్రీశైలంలో కూడా కొంత సరఫరా చేయబడింది. దాదాపు 3,25,000 టన్నులు మరి మే 2022 నుంచి ఏప్రిల్ 2023 వరకు దాదాపు 11 నెలల పాటు 3,25,000 టన్నులు 16 కోట్ల రూపాయల విలువైనటువంటి నకిలీ నెయ్యి ఏ బోలేబాబా డైరీ అయితే తిరుమలలో మరి ఈ పాపానికి ఒడిగట్టిందో ఆనాటి వైఎస్ఆర్సీపీ నాయకుల యొక్క సహకారంతో తిరుమలలో అదే బోలేబాబా డైరీ దగ్గర నుంచి రాజేష్ కార్పొరేషన్ అనే ఒక సంస్థ ద్వారా మరి శ్రీశైల దేవస్థానానికి కూడా 3,25,000 టన్నుల నెయ్యి సరఫరా చేశారు నకిలీ నెయ్యిని అని వచ్చినటువంటి వార్త నిజంగా చాలా బాధ కలిగించింది. అంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆనాటి ప్రభుత్వం హిందువుల దేవాలయాలపైన జరిపినటువంటి దాడులు, హిందూ దేవాలయాల కేంద్రంగా వారు చేసినటువంటి అవినీతి, వారు చేసినటువంటి పాపాలు కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావాల్ని తీవ్రంగా గాయపరుస్తున్నాయి. ఒక మతం పట్ల వారు చేసినటువంటి ఒక దాడి, రథాలు తగలబెట్టడం, విగ్రహాలని ధ్వంసం చేయటం, ఇటువంటి పాపాలకు ఒడిగట్టడం, స్వామివారి ప్రసాదానికి వినియోగించేటటువంటి పదార్థాల్లో కూడా ఈ రకంగా పాపాలు చేస్తారండి. కొద్దిగా కూడా ఆ స్వామివారి పట్ల ఆ భక్తి కానీ ఆ భయం కానీ లేకుండా అక్కడేమో తిరుమలలో వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో, ఇక్కడేమో శివయ్య సన్నిధిలో ఈ రకమైనటువంటి పాపాలు చేయటం అనేది నిజంగా ఇవన్నీ కూడా క్షమించరాని పాపాలు. ఆ స్వామివారి ఆగ్రహానికి గురయ్యారు అందుకనే మొన్న ఎన్నికల్లో. కాబట్టి ఖచ్చితంగా శ్రీశైలం దేవస్థానంలో మరి జరిగినటువంటి ఈ నకిలీ నెయ్యి సరఫరాకు సంబంధించి ఇక్కడ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు ఉన్నారు, ట్రస్ట్ బోర్డు సభ్యులు ఉన్నారు. వారందరూ కూడా ఈరోజు వచ్చినటువంటి వార్తపైన దానిపైన వారి పరిధిలో వారు దీనిపైన ఎంక్వైరీ చేస్తారు. ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు కఠినంగా తీసుకుంటుంది ఎన్డీఏ ప్రభుత్వం. ఈ రోజున దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ వీరందరూ కూడా ఈ రోజున దేశంలో ఉన్నటువంటి అన్ని మతాలని గౌరవిస్తూ ఎవరి మనోభావాలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పరిపాలన చేస్తూ ఉన్నారు. అని దురదృష్టం గత పాలకులు ఇటువంటి పాపాలకన్నీ కూడా ఒడిగట్టారు. అటువంటిది ఈ రోజున శ్రీశైలం క్షేత్రం కూడా చేరటం చాలా బాధగా ఉంది. కానీ ఖచ్చితంగా కఠినంగా వ్యవహరిస్తాం. బాధ్యులైనటువంటి వారిపైన కఠినమైనటువంటి శిక్షలు పడే విధంగా కూడా చేస్తాం.